ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, సంతాన సాఫల్యాల కేంద్రం పేరిట కొంతమంది గలీజు దందా చేస్తున్నారు. నిజంగానే ఇది అక్షర సత్యం. కొంతమంది ఆర్థిక అవసరాలను, వారి స్థితిగతులను, వారి యొక్క అవసరాలను ఆసరా చేసుకొని కొంతమంది ఏజెంట్లను నియమించుకొని ఆర్థిక అవసరాలు ఉన్నటువంటి కొంతమంది యువతను చేరదీసి ఇట్లాంటి గలీజు దందాకు శ్రీకారం చుట్టారు. ఈ మధ్యకాలంలో మనం చాలా మందిని చూస్తున్నాం. సంతానలేమితో బాధపడుతున్నటువంటి అనేక మంది దంపతులను వారి ఆశలను, వారి కలలను మేము నెరవేరుస్తామని చెప్పి టెస్ట్ ట్యూబ్ సెంటర్లను ఏర్పాటు చేసి దీని ద్వారా సంతాన సాఫల్య కేంద్రంలో మా దగ్గరకు వస్తే ఖచ్చితంగా మీకు పిల్లలు అని చెప్పి, దానికి అనేకమైనటువంటి పద్ధతులు ఉన్నాయని చెప్పి వాళ్ళను నమ్మించి మోసం చేసి సొమ్ము చేసుకునేటువంటి ఒక పెద్ద మాఫియా. ఇవాళ మనం ఎందుకు మాట్లాడుకోవాల్సి వచ్చిందనంటే, నిన్నగాక మొన్న మనం చూసినాం, సికింద్రాబాద్లోని సికింద్రాబాద్లోని సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్, దీంట్లో అనేకమైనటువంటి విస్తుపోయేటువంటి నిజాలు మిత్రుల మిత్రులారు. ఎంత విస్తుపోయేటువంటి నిజాలు అని అంటే, ఇవాళ మనం అంటున్నటువంటి ఏదో ఎవరి మీద ఆరోపణ చేయాల్సినటువంటి అవసరం మనకు లేదు, కానీ స్వయంగా డీసీపీ రష్మి గారు వెల్లడించినటువంటి విషయాలు. అసలు మరి ఈ భాగవతం ఎందుకు బయటపడ్డది అని అంటే, ఈ సికింద్రాబాద్లోని నమ్రత అనే డాక్టర్ గారు ఎవరైతే ఈ సంతాన సాఫల్య కేంద్రాన్ని నడిపిస్తున్నారో, ఈ సృష్టి సంతాన సాఫల్య కేంద్రంలో వీళ్ళు పిల్లల కోసం వీళ్ళని ఆశ్రయించారు. కానీ వీరి యొక్క దంపతుల మరి వీర్యము, అండాలను కాకుండా వేరొకరి దాత ద్వారా సేకరించినటువంటి మరి వాటి ద్వారా మరి వీళ్లకు ఈ విధంగా పిల్లలు కలిగే విధంగా ఓ ప్రక్రియ మొదలుపెట్టారు. ఇవాళ వాళ్ళ ద్వారా ఒక దాత ద్వారా తీసుకొచ్చినటువంటి మరి వీర్య కణాలతో వీరిని మోసం చేసి ఆమెను గర్భవతిని చేసి ఒక శిశువుకు జన్మనిచ్చింది. కొంతకాలానికి ఆ శిశువుకు క్యాన్సర్ అని తేలింది. ఎందుకో ఏమో కానీ వీళ్ళకి అనుమానం వచ్చింది. అంటే ఎవరైతే తల్లి ఉన్నారో, ఎవరైతే తండ్రి ఉన్నారో వాళ్ళ వంశంలో అసలు క్యాన్సర్ లేనటువంటి లక్ష క్యాన్సర్ ఉన్నటువంటి లక్షణాలు ఎక్కడ కూడా వాళ్ళకు కనపడలేదు. దీంతో అనుమానం వచ్చినటువంటి వాళ్ళు అదే టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్కు వెళ్ళి నిలదీసి అడిగారు. వాళ్ళు పొంతన లేని సమాధానాలు చెప్పారు. దీంతో పోలీసులను ఆశ్రయించినటువంటి ఈ దంపతులిద్దరూ ఖచ్చితంగా మాకు న్యాయం జరగాలి, మమ్మల్ని మోసం చేశారని చెప్పి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మరి అక్కడ ఉన్నటువంటి పోలీసులు వెంటనే స్పందించి అక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర రికార్డులు ఇవన్నీ పరిశీలించిన తర్వాత దీని వెనకాల ఒక పెద్ద మాఫియా అనేది జరుగుతుందని చెప్పి మొత్తం ఆధారాలతో సహా బయటికి తీసుకొచ్చారు. చూడండి మిత్రులారు, ఇట్లా అనేక మంది పిల్లలు లేని దంపతులను వీళ్ళు నిజంగానే మీకు పిల్లలు కలిగిస్తామని చెప్పి ఒక భరోసానిచ్చి ఐదు నుండి పది లక్షల వరకు వసూలు చేశారు. ఇంకా కొంతమంది దగ్గరనైతే ఇంకా కొంత పెద్ద మొత్తంలో అమౌంట్, అది కూడా మీకు చెప్తా. ఇవాళ గుట్టు చప్పుడు కాకుండా కొనసాగుతున్నటువంటి ఈ దందా, ఇక దీనికోసం కొంతమంది కొంతమందిని ఏజెంట్లను కూడా నియమించుకున్నారు. ఇక చూడండి, డాక్టర్ నర్మత గారు చేసినటువంటి ఓ గొప్ప నిర్వాహకం ఎట్లుండో చూడరు. ఒక స్త్రీగా సాటి స్త్రీలను ఏ విధంగా మోసం చేస్తుందో ఒకసారి చూద్దాం. ఇక ఈమె కొంతమంది ఈ మధ్య కాలంలో ఆర్థిక అవసరాల కోసం అనేక పెడదారుల పట్టేటువంటి కొంతమంది యువత ఉంటారు. నిజంగా చెప్తున్నా, యువతనే. ఈ యువతి యువ యువతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ నుండి వీర్యము అండాలను సేకరించి ఈ ఏజెంట్లు కూడా ఎంత కేటుగాళ్ళనంటే, దీంట్లో ఒక విషయం చెప్పాలి, వీళ్ళ టార్గెట్ అంతా కూడా ఎవరి మీద ఉంటుంది? యువత మీద ఉంటుంది ముఖ్యంగా. ఆ యువతలో కూడా శరీర పుష్టి, ఎత్తు, పొడవు, రంగు, ముక్కు, చెవులు చూడడానికి అందమైన హీరోలా ఉండాలి, ఒక క్రీడాకారునిలాగా ఉండాలి, చాలా బలిష్టంగా ఉండాలి. ఇట్లాంటి వాళ్ళ యువతి యువకుల ఆర్థిక అవసరాలను ఆసరా చేసుకొని దాన్ని అవకాశం చేసుకొని కొంతమంది ఏజెంట్లు అమ్మాయిల నుండి అండాలను తీసుకురావడం, అబ్బాయిల నుండి వీర్యకణాలను తీసుకురావడం, ఇట్లా సేకరించినటువంటి అనేకమైనటువంటి వీర్యకణాలు ఇవాళ నిల్వ ఉంచినటువంటి పరిస్థితి. మరి ఎవరి అనంటే నిజంగా మనం పిల్లలు కావాలి, మాకు అయితలేరు కాబట్టి ఇవాళ మా శరీర భాగాల నుంచి ఇవి స్వతహాగా మా శరీరం నుండే తీయాలని చెప్పి తల్లిదండ్రులు అనుకుంటారు. చాలా మంది అట్లనే అంటారు. కానీ వీళ్ళు కూడా అదే చెప్తారు, ఏ తల్లి మీరే, తండ్రి మీరే, ఇక్కడ మొత్తం కూడా ప్రక్రియ మీరే మొదలుపెట్టి ఈ కార్యమంతా కూడా మేమే చేస్తాం, మీకు ఏ ఇబ్బంది లేదు, మీ నుంచి సేకరించినటువంటి కణాలతోనే శిశువును అభివృద్ధి చేస్తామని చెప్తారు. తల్లిదండ్రులు కూడా దానికి అంగీకరిస్తారు. దానికోసం లక్షల రూపాయల వెచ్చిస్తారు. ఎందుకంటే ప్రతి తల్లిదండ్రికి పిల్లల మీద మాకు పిల్లలు కలగానే ఆశ ఉంటుంది. పిల్లలు లేనటువంటి దంపతులను కొంత చిన్న చూపు చూస్తారు చాలా మంది. సమాజంలో నిజంగానే వీరిని కొంత వెలివేసినట్టుగా చూస్తారు. అది వీళ్ళు అవమానంగా ఫీల్ అవుతారు. ఏది పోయినా ఏమంటారంటే, మీకు ధనం ఎంత ఉన్నది, మీకు డబ్బు ఎంత ఉన్నది, మీకు ఆస్తులు ఎంత ఉన్నాయి అని అడగరు. మీకు పిల్లలు ఎంతమంది ఉంటారు అని అడుగుతారు. కాబట్టి ఈ విషయానికి వచ్చేసరికి ఈ తల్లిదండ్రుల పాపం అవమానంగా ఫీల్ అవుతారు. అట్లాంటప్పుడు కొంతమంది ఏజెంట్ల ద్వారా, కొంతమంది మిత్రుల ద్వారా, బంధువుల ద్వారా, అరే పలానా సంతాన సాఫల్యం కేంద్రం పోతే మీకు ఖచ్చితంగా పిల్లలు అవుతారు, మా స్నేహితునికి మా బంధువునికి ఒకరికి ఇట్లనే అయ్యారు, మీరు పలానా చోటుకు వెళ్ళండి అని చెప్తారు. పాపం వాళ్ళు డబ్బుకు ఎక్కడ కూడా సంకోచించకుండా అప్పులు చేసో సప్పులు చేసో ఉన్న వస్తువులను అమ్ముకొనో ఇగో వీళ్ళ పాలకు ఇగో వీళ్లకు దార పోస్తారు.
ఇవాళ నిజంగానే ఇవాళ చాలా వరకు ఈ ఏజెంట్ల ద్వారానే వీళ్ళు వెళ్ళి ఇలాంటి సృష్టి సంతాన సాఫల్య కేంద్రం సికింద్రాబాద్ అసలు ఆ కేంద్రాలను సంప్రదించి మాకు పిల్లలు కావాలని కోరుకుంటారు. వాళ్ళు కూడా పూర్తి భరోసానిస్తారు. ఏ మీరు నిశ్చితంగా ఉండండి, మీకు సంవత్సరం తిరగపోయే తిరిగేలోపే మీ బిడ్డని మీ చేతిలో పెడతాం అని చెప్పి కొన్ని టెస్టులు చేసి నిజంగా అవి తల్లిదండ్రులై కావు, నూటికి ఎనభై శాతం తల్లిదండ్రులు కానే కావట. చూడండి మిత్రులారా, నూటికి ఎనభై శాతము వీళ్ళ కణాల నుంచి వచ్చినటువంటి శిశువులు కానే కారట. ఇంకా గమ్మత్తైన విషయం ఏంటంటే అనేక మంది కొంతమంది దాతలు ఉంటారు. ఆ దాతలకు కూడా హార్మోన్ ఇంజక్షన్లు ఇచ్చి వాళ్లకు తొందరగా అండం తయారయ్యే విధంగా, వీర్య కణాలు అభివృద్ధి చెందే విధంగా హార్మోన్ ఇంజక్షన్స్ ఇచ్చి ఈ విధమైనటువంటి ఒక మాఫియా తయారయ్యింది. కొంతమంది ఆడవాళ్ళు ఈ హార్మోన్ ఇంజక్షన్లు చేసుకొని ప్రాణాల మీద తెచ్చుకున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయట. ఇక చూడండి మిత్రులారు, నిజంగా మరి నిజంగా ఇంకొక విషయం చెప్పాలి మిత్రులారా. ఇక్కడ విషయం ఏంటంటే ఈ మధ్య కాలంలో ఇక సరగాసి అనే ఇదొక పద్ధతి. అంటే కొంతమంది ఆడవాళ్ళు వీక్ ఉంటారు, బిడ్డను మోసేటువంటి శక్తి వీళ్ళలో ఉండదు, రక్తహీనతతో ఉంటారు. వీళ్ళు పిల్లలు కనడానికి గర్భసంచిలో ఏదో ప్రాబ్లం ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళను కూడా ఆసరా చేసుకొని దీనిని సరోగసి పద్ధతులు, అంటే తల్లి వేరొక ఆమె, కానీ వీళ్ళ నుంచి సేకరించినటువంటి కణాలను, తల్లి నుంచి తండ్రి నుంచి భార్యాభర్తల నుంచి తీసుకొచ్చినటువంటి కణాలను అవి వాటిని వృద్ధి చేసి వృద్ధి చేసి వేరొకరి శరీరంలోకి ఎక్కించి తొమ్మిది నెలలు ఆమె కడుపులోనే, అంటే వేరొకరి కడుపులో మరి ఆ అండాన్ని పంపించి అక్కడ శిశువును తయారయ్యే విధంగా తొమ్మిది నెలల వరకు అక్కడే ఆమె కడుపులోనే ఉంచి తొమ్మిది నెలల తర్వాత ఆమె కని ఈ దంపతులకు ఇస్తుంది. రక్త కణాల వరివి వీళ్ళిద్దరి. కానీ ఇక్కడ కూడా మోసమే ఉన్నది, ఇక్కడ కూడా మోసమే ఉన్నది మిత్రులారా. పాపం ఆమె తొమ్మిది నెలలు మోసిన ఆమె ఎవరామో మనకు తెలియదు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఈ మధ్య కాలంలో మొన్న మనం చూసినాం కిడ్నీలు అమ్ముకున్నటువంటి కిడ్నీ రాకెట్ గుట్ట ఒకటి బయటపడ్డది కదా ఎల్బీ నగర్ దగ్గర, అదే తమిళనాడు నుంచి వచ్చినటువంటి వాళ్ళు. ఇట్లా కొంతమంది పేదరికంతో ఆర్థిక అవసరాల కోసం ఈ విధమైనటువంటి పద్ధతులను అవలంబించి వాళ్ళ నుండి వాళ్ళ కడుపులో బిడ్డను పెంచి వీళ్ళకి ఇవ్వడం. పాపం మరి తొమ్మిది నెలలు మోసినటువంటి తల్లికి ఎంత ఇస్తారు అని అంటే, ఈ తొమ్మిది నెలలు మోసినటువంటి తల్లికి ఎనభై వేల నుంచి తొంభై వేలు మాత్రమే ముట్ట చెప్తారు ఆ తల్లికి, అంతే, అంతకు మించి ఇయ్యరు. ఎందుకంటే ఆమె కాయ కష్టం చేసుకుంటాను, అదో ఇదో దీని జర బలిష్టంగా ఉన్నామె. ఎందుకంటే ఈమె దగ్గర డబ్బు ఉన్నది కానీ ఈమె శరీరంలో రక్తహీనత ఉన్నది, గర్భసంచి చక్కగా లేదు, ఈమెను ఈమె బిడ్డను పెంచలేనటువంటి పరిస్థితి. అయినప్పటికీ వీళ్ళ నుంచి తీసుకొచ్చినటువంటి కణాలను వాళ్ళకు ఆమె కడుపులో అభివృద్ధి చేసి శిశువును తయారైన తర్వాత ఆ శిశువు పుట్టగానే తిరిగి వీళ్ళకి ఇచ్చేస్తారు. తొమ్మిది నెలలు మోసిన ఆమెకేమో తొంభై వేలు కూడా చక్కగా ఇయ్యరు. మీరు చూడండి మిత్రులారా. కానీ ఎవరైతే దీని నిర్వాహకులు ఉన్నారో, నిర్వాహకులు ఈ సంతాన సాఫల్య కేంద్రాలు ఉన్నాయో వీళ్ళు దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు నలభై లక్షల రూపాయలు వసూలు చేస్తారు. చూడండి మిత్రులారా, ఎంత దోపిడీ నడుస్తున్నది, ఎంత మాఫియా నడుస్తున్నది. ఇంకా కొన్ని విషయాలు చెప్పారు డీసీపీ గారు. వాళ్ళు ఏమంటున్నారంటే, వీళ్ళ కాట శరీర పుష్టి గల్లటువంటి వాళ్ళు, శరీర చాలా అందంగా ఉన్నటువంటి వాళ్ళు, రంగు రూపు ముక్కు చెవులు అందమైన కళ్ళు ఆకర్షణీయమైనటువంటి రూపం ఉన్నటువంటి వాళ్ళని ఎంచుకొని ఇప్పటికే ఒక యాభై మందిని కూర్చుండబెట్టి సాత్తురాట. ఓ పారంకోళ్ళను సాధినట్టు సాత్తురాట, మగ పోరగాళ్ళను ఆడిపోరగాళ్ళను. ఆడపిల్లలనేమో రహస్యంగా ఉంచుతురట, కానీ వీళ్ళను ఒక హాస్టల్ లెక్క పెట్టి మంచిగా మేపుతుర్రట. ఇది దేనికి సంకేతం అర్థమైతలేదు. ఎందుకంటే సృష్టి సంతాన సాఫల్య కేంద్రం సికింద్రాబాద్ డాక్టర్ నర్మత గారి భాగవతం అంతా బట్టబయలైంది మిత్రులారా. ఇవాళ చాలా విస్తుపోయేటువంటి నిజాలు బయటకు వచ్చినాయి.
చాలా నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, ఇవాళ అనేక మంది పేదవాళ్ళు వాళ్ళ అవసరాలను ఆసరా చేసుకొని ఈ విధమైనటువంటి ఒక గలీజు దందకు శ్రీకారం చుట్టింది. ఇవాళ భారతదేశంలోనే వైద్య వృత్తి అంటే ఒక గొప్ప వృత్తి. ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, హిందూ అయితే గుడికి వెళ్తాడు, ముస్లిం అయితే మసీదుకి వెళ్తాడు, క్రిస్టియన్స్ అయితే చర్చికి వెళ్తాడు. వీళ్ళు అక్కడ పోయి క్రిస్టియన్స్ చేతులెత్తి దండం పెట్టి ప్రార్థన చేస్తాడు, హిందువు గుడిలో అదే చేస్తాడు, ముస్లిమ్స్ మసీదులో అదే అట్లనే చేస్తాడు. కానీ వీళ్ళందరూ కూడా మరి చేతులెత్తి మొక్కేది ఎవరికంటే డాక్టర్కి. కాబట్టి డాక్టరే ఒక దేవుడు. మరి దేవుడు రూపంలో ఉన్నటువంటి డాక్టర్ నర్మదా గారు నిజంగా దయ్యమే అని చెప్పాలి. ఆ దయ్యాలు కూడా సిగ్గుపడతాయేమో వీళ్ళని చూసి. ఇంకొక విషయం ఏంటంటే, మొత్తమే ఇక వీళ్లకు ఏజ్ ఎక్కువైపోయింది, ఓ నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు వచ్చినాయి, కానీ పిల్లలుగా పిల్లలు లేరనే ఒక బాధ కొంతమందికి ఉంటుంది. ఇక వీరి నుంచి కణాలు సేకరించలేము, వారి నుంచి కణాలు సేకరించలేము, ఇప్పుడు ఏమి చేయలేనటువంటి పరిస్థితి. అట్లాంటి పరిస్థితులలో చిన్న పిల్లలను విక్రయించినటువంటి దాఖలు కూడా ఇందులో కనబడ్డాయి. ఇది మనం చెప్తున్నటువంటి మాట కాదు, డీసీపీ రష్మి రష్మి గారు చెప్తున్నటువంటి మాట. చూడండి మిత్రులారా, చాలా విస్తుపోయేటువంటి నిజాలు. అంటే చిన్న పిల్లలు వీరు అపహరించి తెస్తుర్రా, లేకుంటే ఏమన్నా కొనుక్కొని వస్తుర్రా, ఇట్లనే ఏజెంట్ అని పెట్టుకొని. కానీ మొత్తం మీద ఇగో ఈ భాగవతం కూడా బట్టబయలైంది. ఇప్పుడు మరి సికింద్రాబాద్లోని సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో జరిగినటువంటి ఈ నిర్వాహకం అంతా కూడా బట్టబయలైపోయింది. మరి నిజంగానే సృష్టి సంతాన సాఫల్య కేంద్రాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో పదికి పైగానే ఉన్నాయి మిత్రులారా. తస్మత్ జాగ్రత్త. ఈ టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లు సృష్టి ఈ సంతాన సాఫల్య కేంద్రాలు తెలుగు రాష్ట్రాల్లో, మరి తెలంగాణ, ఆంధ్ర ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో పదికి పైగానే ఉన్నాయి. నర్మదా మేడం గారు అంత ఆషామాషి కాదు.
కాబట్టి మిత్రులారా, తస్మత్ జాగ్రత్త. ఇప్పటికే అమ్మగారిని తీసుకుపోయి లోపటేసిర్రు. అందులో ఆమె కొడుకు కూడా ఉన్నాడట. ఇంకా ఇంకా కొంతమంది ఎనిమిది మందిని, మొత్తం ఎనిమిది మందిని తీసుకుపోయి లోపటేసారు. ఇక అసలు భాగవతం అంతా బయట పెట్టే పనిలో ఇక మరి మన పోలీసులు అయితే గట్టిగానే చర్యలు తీసుకుంటారు. మరి ఇవి నిజంగానే ఇట్లాంటి మోసాలు చేస్తున్నటువంటి వాళ్ళను సభ్య సమాజంలో వీళ్ళు ఉండకూడనటువంటి మనుషులు వీళ్ళు. కాబట్టి వీటిపై కూడా ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాలు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇట్లాంటి వారిని కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఖచ్చితంగా ఆ విధంగా మరి చట్టాలు ఉండాలి. పోలీసులు కూడా వీరి పట్ల కఠినంగా వ్యవహరించాలని కోరుకుంటూ, ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.